అయితే గురుగారు, స్త్రీలు ఈ విధంగానే ఉండాలి అని ఎలా అయితే నియమాలు ఉన్నాయో అదేవిధంగా పురుషుడికి కూడా ఈ విధంగానే పురుషుడు ఉండాలి అని చెప్పి కొన్ని నియమాలు ఉన్నాయి. అవి ఏంటండి?
పురుషుడు కూడా ఆడవాళ్ళకే కాదు పురుషులకు కూడా నియమాలు పెట్టడం జరిగింది. అవి ఎక్కువ. ఇప్పుడు స్త్రీని ప్రకృతితో పోలుస్తాము, పురుషుడిని వికృతితో పోలుస్తాము. ఎందుకు అంటే స్త్రీ లేకపోతే పురుషుడు ఉండలేడు, పురుషుడు లేకపోతే స్త్రీ ఉండలేదు. ఇప్పుడు మనకు ఒక యుగం ముగిసిందంటే వెంటనే ఇంకో కొత్త యుగం ప్రారంభమవుతుంది మనకు. అలాగే స్త్రీ పురుషుల యొక్క సమాగమంలో ఉన్నటువంటి గొప్ప ఆంతర్యం ఏంటి అంటే, ఎవరైనా సరే స్త్రీకి ఎన్ని నియమాలు ఉంటాయి, పురుషుడికి కూడా అదే నియమాలు ఉంటాయి. ఇక్కడ స్త్రీలకు కొన్ని విషయాలలో కొన్ని రిస్ట్రిక్షన్స్ అనేటటువంటి పెట్టారు, పురుషుడికి అన్ని రిస్ట్రిక్షన్స్ ఉండవు. ఎందుకంటే పురుషుడు వికృతితో సమానం. వికృతి అంటే ఏంటి అంటే కనుక అతను చేసేటటువంటి విధానాలు కానివ్వండి, అవన్నీ కానివ్వండి, పురుషుడికి ఎక్కువగా విధానాలు అనేటటువంటి సనాతన ధర్మం పెట్టలేదు. పురుషుడికి పెట్టినటువంటి ఏంటి? కుటుంబ పోషణ, కుటుంబ భారము, తమ జీవితకాలంలో కుటుంబాన్ని పోషించేటటువంటి పద్ధతులు, ఇవి మాత్రమే చెప్పారు తప్ప, అలాగే కట్టుబొట్టు అనేటటువంటి విషయాన్ని జోలికి వస్తే గనక పురుషుడికి కట్టుబొట్టు, పురుషుడు ఏంటి, ఆయన కూడా చక్కగా కుంకుమ ధరించాలి, చక్కగా సంసారం అనేటటువంటి దాంట్లో చక్కగా ఉండాలి. పెళ్ళి కాకముందు తల్లిదండ్రుల బాధ్యత, పెళ్ళి అయిన తర్వాత భార్య బాధ్యత, పెళ్ళి అయిన తర్వాత పెద్ద అయిన తర్వాత పిల్లల బాధ్యత, ఇలా మగవాడి యొక్క జీవితం అంతా బాధ్యతతో కూడుకున్నటువంటి జీవితం. అతనికి పెద్ద భారం ఏంటంటే బాధ్యతలే అతనికి పెద్ద భారాలు. ఇప్పుడు స్త్రీల కంటే 1.25 లక్ష ఉంటాయి, కానీ పురుషుడికి ఏమీ ఉండవు. డబ్బు సంపాదించాలి, ఇంటిని పోషించాలి, అప్పులు కట్టుకోవాలి, నా సమాజంలో తలెత్తుకునేలా తిరగాలి, చక్కగా లగ్జరీ లైఫ్ అనుభవించాలి. ఇవి మాత్రమే నియమాలు ఉంటాయి తప్ప పురుషుడికి ఏం నియమాలు ఉంటాయి? టైంకి వస్తాడు, భోజనం చేస్తాడు, కష్టం. అంటే ఇప్పుడు ఎందుకు చెప్తున్నా అంటే గతంలో పురుషుడు మాత్రమే ఉద్యోగం చేసేవాడు, పురుషుడు మాత్రమే వ్యవసాయం చేసి కుటుంబాన్ని నడిపించేటటువంటి వాడు కాబట్టి ఎక్కువ పద్ధతులు వాళ్ళకు ఉండేవి కావు. స్త్రీకి ఏంటి, స్త్రీ యొక్క బాధ్యత ఇంటిని నడుపుకోవాలి, ఇంటి యొక్క బరువు బాధ్యతలు తీసుకోవాలి, చక్కగా పిల్లల్ని పెంచే. ఇప్పుడు చూస్తున్నాం కదా మనం, పిల్లల్ని ఏ రకంగా పెరుగుతున్నారు, ఏ రకంగా వాళ్ళు చెడు చెడు వాటికి బానిస అవుతున్నారంటే అందులో 100% 50% తప్పు తల్లిదండ్రులదే ఉంటుంది.
చెడు అలవాట్లకి బానిస.
ఎందుకు అని అంటే గనక తాను తల్లిదండ్రులు ఏ రకమైనటువంటి స్వభావంతో కూడుకొని ఉంటే పిల్లలు కూడా అదే స్వభావంతో ఉంటారు. తల్లిదండ్రులు చిన్నప్పటి నుంచి గొడవ పడుతున్నారు, చీటికి మాటికి ఇంట్లో ఇబ్బందులు అవుతున్నారంటే పిల్లవాడు కూడా అవే చూసి నేర్చుకుంటాడు. అందుకే పిల్లవాళ్ళ దగ్గర జాగ్రత్తగా ఎందుకు ఉంటారు అని అంటే వాళ్ళు తల్లిదండ్రులు చేసే బిహేవియరు, వాళ్ళు చేసేటటువంటి చేష్టలు, వాళ్ళు ఆచరించే పద్ధతులు పిల్లలు కూడా అదే పద్ధతులు ఆచరిస్తారు. ఇప్పుడు తండ్రికి తల్లికి కానీ దేవుడు అంటే నమ్మకం లేదు, పూజలు అంటే నమ్మకం లేదు అన్నప్పుడు పిల్లవాడు కూడా అదే రకంగా పెరుగుతాడు. లేదు పిల్లవాడు చాలా చక్కగా పెరగాలి అంటే వాళ్ళ దాంట్లో భక్తి భావన ఉండాలి. మనం చేసేటటువంటి పద్ధతులు కానీ నియమాలు కానీ ఏవైతే ఉన్నాయో అవి మనం పెంచేలా ఉండాలి తప్ప తరిగించేలా ఉండకూడదు అనేటటువంటి ఆలోచన ఉంటే గనక అన్నీ బాగుంటాయి. అదే రకంగా ఇక్కడ ఉన్నటువంటి ఈ జనరేషన్లో మంచి చెప్తే ఎవ్వరూ తీసుకోరు, అది ప్రధానమైనటువంటి కారణం. అదే ఏదైనా చెడు చెప్పామనుకోండి వెంటనే తీసేసుకుంటారు. కట్టు బొట్టు ఆచారం పద్ధతులు మన సనాతన ధర్మంలో పెట్టింది పేరు. అవి ఉన్నాయి కాబట్టే భారతీయుడు అంటే ఎక్కడికి వెళ్ళినా మనం తలెత్తుకొని తిరుగుతూ ఉన్నాము. అదే వేరే దేశం వాడు వచ్చాడనుకోండి, వాడికి ఉన్నటువంటి అలవాట్లు వేరే రకంగా ఉంటాయి. అవి మనకు కొత్తగా వింతగా అనిపిస్తాయి. అబ్బా మనం కూడా ఇలా చేస్తే బాగుంటుందని వెంటనే దానికి మనము బానిస అవుతూ ఉంటాము. అవి ఎప్పటికైనా అవి తల దించుకునేలా ఉంటాయి తప్ప మన సనాతన ధర్మంలో తలెత్తుకొని చేసేటటువంటి విధానాలు ఏవైతున్నాయో అది మన భారతదేశంలో భరత భూమిలో మాత్రమే ఉన్నాయి. మనకున్నటువంటి విధానాలు, మనకున్నటువంటి పద్ధతులు, మనకున్నటువంటి ఆచారాలు, వ్యవహారాలు ఇవన్నీ కూడా మనల్ని తలెత్తుకునేలా చేశాయి. కాబట్టి మనం పద్ధతులను పాటించాలి. గుడికి వెళ్ళినప్పుడు ఫలానా ఈ పద్ధతులు ఉంటాయి అనేటటువంటి ఆలోచన తీరు మన భారతదేశంలో ఉంది. కాబట్టి అవి పాటిస్తే మనం తలెత్తుకునేలా ఉంటాం. పాటించకపోతే నా ఇష్టము, నేను ఇష్టం వచ్చినట్టు ఉంటానని తలదించుకునే నువ్వు బ్రతకాల్సినటువంటి దౌర్భాగ్య స్థితి మనకి ఏర్పడుతుంది. కాబట్టి ఇక్కడ మనం మొదట్లో చెప్పుకున్నాము, ఒక మనిషి ఎదుగుతున్నాడు అని అన్నప్పుడు ఆ వ్యక్తిని ఎదిగేలా చేయాలి తప్ప కిందికి లాగేలా చేయకూడదు అని. అలాగే మన సనాతన ధర్మాన్ని మనం పెంచుకునేలా చేయాలి తప్ప మనమే కిందికి లాగేలా చేస్తే దానికి ఎవడు ఏమీ చేయలేడమ్మా. ఒక దేశాన్ని మారుద్దాము, ఒక రాష్ట్రాన్ని మారుద్దాము, ఒక దాన్ని మారుద్దాము అనే ప్రయత్నం ఎప్పుడు పెట్టుకోవద్దు. ఏ మనిషి అయినా సరే మనం బాగుంటే మన పక్కన ఉన్నవాడు బాగుంటాడు, మనము పాజిటివ్గా ఉంటే మన పక్కన ఉన్నటువంటి వాడు పాజిటివ్గా ఉంటాడు. కాబట్టి ముందు మనం ఆచరించేసి మనం ఇంకో 10 మందిని ఆచరించేలా చేయాలి, లేదా సైలెంట్గా కూర్చోవాలి తప్ప మనమేదో ఉద్ధరిద్దాము, మనదేదో చేసేద్దాము అనే ఆలోచన ఉన్నటువంటి వాడు జీవితంలో ఎప్పుడు పైకి రాడు. కాబట్టి ఉన్నంత దాంట్లో మనం చాలా హ్యాపీగా ఉండాలి అంటే వీలైనంత వరకు మనం హ్యాపీగా ఉండాలి. మనం హ్యాపీగా ఉండి మనం పక్కన ఉన్న వాడికి చేయగలిగిన సహాయం చేస్తే బాగుంటుంది. లేదు చేయలేదంటే అక్కడికే వదిలేయాలి తప్ప అనవసరమైన విషయాల్లో మనము తలదూర్చకుండా ఉంటే అన్ని రకాలుగా బాగుంటుందమ్మా.
అంటే మనల్ని బట్టే ఎదుటి వాళ్ళు ఉంటారు అనేది ఇది నిజంగానే గురుగారు.
100% అవునమ్మా.
ఎన్నో ఆధ్యాత్మిక ప్రశ్నలకి సమాధానం చెప్పారు. ధన్యవాదాలు.
శ్రీమాత.